డైట్ కర్రీ అండి ఈరోజు చేయబోతున్నాను. కరివేపాకు, ఉల్లగడ్డలు, క్యారెట్, టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, బీట్రూట్, ఎర్రగడ్డలు, క్యాప్సికమ్, తెల్లగడ్డలు. ఇవి నా డైట్ కూర చేయబోతున్నానండి. తక్కువ నూనె వేసుకొని తక్కువ మోతాదులో ఈ వంట చేసుకోవాలి. ఈ వంట ఎలా చేస్తానో మీకు వీడియో చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇంకా కూరకు రెడీ పెనం పెట్టేసుకున్నాము. జీలకర్ర ఆవాలండి వేసేసుకున్నాము. అవి చిటపట అంటున్నాయి. ఇప్పుడు తెల్లగడ్డలండి వేసుకున్నాము. ఇప్పుడు కోసి పెట్టుకుని ఎర్రగడ్డలు వేసేద్దాము. తెల్లగడ్డ అయితే ఎర్రగా ఎగితే కనుక బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వేసుకున్నామండి. ఎర్రగడ్డలు కొంచెం వేగినాయి. ఇప్పుడు క్యారెట్ వేసుకున్నాము. బాగా కలుపుకోవాలండి. కొంచెం క్యారెట్ వేగిన తర్వాత క్యారెట్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ అయితే కోసుకోవాలండి. ఒక కాయ వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కారం ఎక్కువ తినకూడదు కాబట్టి. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు వేసుకున్నామండి, ఆడించిన పసుపు. పసుపు వేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము. ఇప్పుడు క్యాప్సికమ్, ఏంటి బీట్రూట్, ఉల్లగడ్డ అన్నీ కూడా ఒకేసారి వేసుకున్నామండి. ఇవన్నీ కోసి పెట్టుకునేసినాం కదా, ఇవన్నీ కూడా చూడండి క్యారెట్, ఉల్లగడ్డలు ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం కలిపేసి మూత పెట్టేసుకొని టమాటాలు కట్ చేసుకున్నాం. అంతే అండి. కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయ ఇవి మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు దీంట్లోకి డైట్ అంటే. ఇవన్నీ ఇలా వేపుకొని కాసేపు మూత పెట్టుకున్నాము. మూత తీసినానండి, మళ్ళీ ఒకసారి కలుపుకున్నాము. చూడండి, ఈ విధంగా నీట్గా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేద్దాము.
టమాటాలు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేద్దాము. చిన్న మంట మీద పెట్టేస్తే అవే ఉడికిపోతుందండి. చూడండి, దీంట్లో నేనేమే కానీ మసాలాలు వేయలేదు, కానీ చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుని తింటే. కూర అయిపోయిందండి, రెడీ అయిపోయింది చూడండి. డైట్ కర్రీ. నీళ్ళు వేసిపోయినా కూడా చూడండి ఎంత చక్కగా నీళ్ళు వచ్చినాయో. ఇదంతా కూడా బాగా ఉప్పు కారం అన్నీ బాగా కలిసిపోతాయి. ఇప్పుడు అయిపోయింది కాబట్టి దీంట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందామండి. కట్ చేసి పెట్టిన కొత్తిమీర. ఓకేనండి, వంట రెడీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.